Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇది నిజంగా చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రెండు పథకాల అమలుకు కూడా శ్రీకారం చుట్టింది. ఇక మొట్టమొదటిగా ఒక పథకాన్ని అయితే అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. తర్వాత రెండో పథకాన్ని సంక్రాంతి కానుకగా అమలు చేయబోతూ ఉన్నారు. ఇక ఈ రేషన్ కార్డులు కలిగిన వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, మొత్తానికి ఏ పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు జరగబోతోంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ముఖ్యంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ సంబంధించిన అప్డేట్ అండి ఇది. కాబట్టి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుని మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు స్కాన్ చేయండి. మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు మీ యొక్క సహాయాన్ని అయితే పంపించవచ్చు. ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో రకాలుగా డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో నాలాంటి వారికి కొంత భాగాన్ని సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి ఎందుకో అర్థం కావట్లేదు. నాలాంటి వాడికి హెల్ప్ చేయడానికి ఏమైందన్నా తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నాను. నేను ప్రతి వీడియోలో కూడా నోరు నొప్పి వచ్చేటట్టు అరుస్తున్నాను, చెప్తున్నాను. నేను ఉన్న లోపాన్ని చూపించి అడుగుతున్నాను. తప్పకుండా తప్పుగా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని, అంతకే మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందనే వివరాలన్నీ కూడా, ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ పథకం ద్వారా ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లబ్ధి పొందాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, cm revanth reddy గారు ఏం చెప్పారు అనే వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. ఇలాంటి సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. ఇక సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మనకు మరిన్ని పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా మరొక అప్డేట్ ద్వారా అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇక ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాల ద్వారా మేలును చేకూర్చబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ముఖ్యంగా మహిళలందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉంటారో వారి పేరున ఇంటి స్థలంతో పాటు ఇల్లు కూడా ప్రభుత్వమే కట్టిస్తుంది. ఇక సొంత స్థలం కలిగిన వారికి ఐదు లక్షల రూపాయలు అయితే సాయం చేయబోతోంది. ఇక నలభై నాలుగు వందల చదరపడుగుల విస్తీర్ణంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి డిజైన్ ప్రకారం మీరు ఇల్లు అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి డిజైన్ ప్రకారమే కాకుండా మీ సొంతంగా కూడా మీరు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇక మొన్నటి రోజున మన తెలంగాణ cm revanth reddy గారు ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి ఒక యాప్ అనేది రిలీజ్ చేశారు, మొబైల్ యాప్. ఇక ఇందిరమ్మ ఇండ్లు సర్వే అనేది జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు మీ గ్రామాలకే మీ అధికారులు అయితే వచ్చి అక్కడ ఆ యాప్లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. ఎవరైతే ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ మీరు ఏదైనా సరే ఇంటి పొందుకున్నా ఉంటే, అంటే ఇంటికి సంబంధించి మీరు ఇల్లు ఇల్లు అనేది పొందుకున్నా ఉంటే కేసీఆర్ గారు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ అంతకుముందు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఇల్లు కానీ మీరు మీకు రాకుండా ఉంటే మీకు ఇప్పుడు కొత్తగా ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా మన cm revanth reddy గారు అయితే మీకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక సొంత స్థలం ఉన్న వారికి ముందుగా ప్రిఫరెన్స్ ఉంటుందని అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో ఆ సొంత స్థలంలో మీరు నాలుగు వందల చదరపడుగుల విస్తీర్ణంలో ఇల్లు అనేది నిర్మించుకుంటే మీకు విడతల వారీగా ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వ సాయం అయితే అందుతుంది. దాంతో మీరు ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు. ఒకవేళ సొంత స్థలం లేకుండా ఉండే వారికి మాత్రమే మనకు ప్రభుత్వమే ఇల్లు కట్టించి ఆ ఇల్లును మీకు మంజూరు చేయడం జరుగుతుందన్నమాట.
ఈ విధంగా సర్వే అనేది మొదలు కాబోతోంది. ఈ సర్వేలో అడిగే ప్రశ్నలన్నీ కూడా మీరు సమాధానాలు అయితే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుల గణన కూడా పూర్తయింది. దీనిని బట్టి మరిన్ని పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా గతంలో cm revanth reddy గారు అయితే తెలియజేశారు. ఇక అదే విధంగా మనకు రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని ప్రారంభించారు. ఇక ఇంటింటి సర్వే అనేది జరుగుతుంది. తర్వాత మనకు జనవరి నుంచి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా రేషన్ కార్డు కలిగిన మహిళలకు ఇల్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తుంది. ఇక రెండవ శుభవార్త చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి అతి పెద్ద పథకం పింఛన్ల పెంపు అన్నమాట. ఇక ఇప్పటికిస్తున్నటువంటి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో చేయూత పింఛన్ల ద్వారా నాలుగు వేల పదహారు మరియు ఆరు వేల రూపాయలను ఇస్తామని మన తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. కానీ సంవత్సరం పూర్తయిపోతున్నా కూడా ఈ పింఛన్ల పెంపు అయితే చేయలేదు. దీనిపైన ప్రభుత్వం పైన విమర్శలు రావడంతో ఇక ఎట్టకేలకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలన్నిటికీ కూడా ఇప్పటికే ఈ పింఛన్లకు సంబంధించి లబ్ధిదారులంతా కూడా అప్లై చేసుకున్నారు. కాబట్టి అర్హుల జాబితా కూడా ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అర్హులను గుర్తించి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకాన్ని మొట్టమొదటిగా అమలు చేసి ఇక ఈ పింఛన్లకు సంబంధించి మనకు కేబినెట్ అసెంబ్లీ సమావేశాలు అయితే ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపు అనేది ఉంటుందని, ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి పంపిణీ చేసేటువంటి నవంబర్ పింఛన్ల నుంచి ఈ పింఛన్లను పెంచుతామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన వారికి రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.